ఏమ్మా ఏంటి సంగతి?
మీ పేరేంటి?
సునీత మేడం.
సునీత చెప్పండి ఏంటి విషయం?
ఫస్ట్ నాకు ట్వంటీ ఫైవ్ ఇయర్స్ ఉన్నప్పుడు అతన్నిచ్చి పెళ్లి చేశారు మేడం.
ఉమ్.
అతనంటే ఎవరు నందు ఆ, పేర్లు ఉపయోగించారు ఆ.
ఆ, నందుని ఆ, నందునిచ్చి పెళ్లి చేశారు ఆయన ఏంటంటే నాకు పెళ్లికి ముందు ఏం చెప్పలేదు నాకు ఇలా ఆయనకి ఏం పని చేయదని నాకేం చెప్పలేదు
చెప్పారంటున్నాడు నీ ముందే అన్ని అబద్ధాలు అంటావు ఆ.
లేదు ఆయన ఏం చేయలేడని చెప్పాడు ఆ, నేనేం చేయలేను అని చెప్పి పెళ్లికి ముందు చెప్పాడు.
ఏంటి
కావాలంటే మీ ఇంట్లో వాళ్ళకి నేను డబ్బులు ఇస్తాను మీ ఇంట్లో వాళ్ళని నేను చూసుకుంటానని చెప్పి చెప్పాడు.
చేయలేకపోవటం అంటే ఏంటమ్మా ఆ- ఆ పెర్ఫార్మెన్స్ లేదనా ఉద్యోగం అయితే చేస్తాడు.
అంటే సెక్స్ పరంగా నన్ను ఏం చేయలేడు ఆ, ఏం ఆ, ఉద్యోగం చేస్తాడు, దానికి మించి అయితే అది ఏం చేయలేడు ఆ ఫైవ్ ల్యాక్స్ ఇచ్చాడు మా ఇంట్లో వాళ్ళకి ఇచ్చాడు.
నీకు ఫైవ్ ల్యాక్స్ ఇచ్చాడంట నిజమేనా? మరి ఏమీ చేయలేరు అన్న వాడి దగ్గర ఫైవ్ ల్యాక్స్ తీసుకుని నీ చిన్న వయసులో ఏం చేద్దామని
అతను మా ఇంట్లో వాళ్ళకి ఇచ్చి పె- ఇతనికి రెండో పెళ్లి అని చెప్పి కూడా ఆ మా ఇంట్లో వాళ్ళకి చెప్పారు. సరే మా ఇంట్లో వాళ్ళ కోసం నేను ఇతన్ని పెళ్లి చేసుకున్నా.
డబ్బు కోసం చేసుకున్నావు
ఆ తర్వాత ఇతను ఏం చేయలేడని తర్వాత నాకు తెలిసింది. తర్వాత తెలిసేపాటికి నేను దూరం పెట్టాను అతన్ని. దూరం పెడితేనేమన్నా రోజు నా దగ్గరికి ఎందుకు రావట్లేదు, ఎందుకు నువ్వు నన్ను అవాయిడ్ చేస్తున్నావు అది ఇది అని, నువ్వేం చేయలేనోడివి, నిన్ను ఎట్లా నేను ఎట్లా దగ్గర రానిస్తానని చెప్పి నేను అడిగితే దానికి ఆయన హింసిస్తా ఉండేవాడు.
ఓహో సెక్సువల్ హెరాస్మెంట్ ఇప్పుడు ఆయన చెప్తున్న ఎలిగేషన్ ఏదైతే ఉందో అది అబద్ధం ఏది నాలుగైదు సార్లు అడిగేదండి నేను నాలుగైదు సార్లు చేయలేను అందుకనే ఏ, ఈ- ఈ రకంగా అంటుంది అని అసలు ఒక్కసారి కూడా చేయలేడని మీ ఉద్దేశం.
ఆ ఏమన్నా అంటే ఆయ- ఆ, అబద్ధం. ఆయ- అసలు ఆయన ఆయన అసలు ఏం చేయలేడు మేడం. ఏం చేయలేకపోయినా కూడా ఇలా చెప్తున్నాడు. ఆయన ఆయనని ఈయన ఏం చేయలేడని చెప్పి నేను అతన్ని లవ్ చేసి అతన్ని పెళ్లి చేసుకుందాం అనుకున్నా. అతనేంటి అతను కూడా బానే మాట్లాడేవాడు, బానే ఉండేవాడు. తర్వాత అమ్మాయిలతో మాట్లాడుకోవటం అవన్నీ చేసేవాడు అతను కూడా.
ఓ.
ఆ ఫైవ్ ఇయర్స్ నన్నే సిన్సియర్గా లవ్ చేసా అని చెప్తున్నాడు. అక్కడ బస్ స్టాండ్ దగ్గర అంతకుముందు వేరే అమ్మాయిని కదిలిచ్చేవాడు అంట, అన్ని నేను కనుక్కున్నాను.
మరి అతనితో ఎందుకు కనెక్ట్ అయ్యావు నువ్వు
అతనితో అంటే తనని నేను ఇష్టపడ్డాను కాబట్టి తనతో ఉందామని చెప్పి వస్తే తనతో నాకు తెలియకుండా నేను దగ్గర రానియట్లేదని చెప్పి వేరే అమ్మాయిలతో బయటకు వెళ్ళటం అవన్నీ చేసేవాడు.
కాదు, నందు పెర్ఫామ్ చేయలేకపోతున్నాడు అని చెప్పి మీ పేరెంట్స్కి చెప్పి విడాకులు తీసుకుని ఆ తర్వాత ఇతను కనెక్ట్ అవ్వచ్చు కదా సురేష్కి
ఇతను అసలు విడాకులు ఇచ్చే టైం కూడా ఇవ్వలేదు నాకు.
ఓ, ఓకే
ఓకే విడాకులు ఇప్పుడు ఎందుకంటే సెకండ్ మ్యారేజ్.
ఆ మళ్ళీ ఇంకెవరు చేసుకోరు కదా.
మీకు డబ్బులు వస్తున్నాయి ఏటీఎం కార్డ్ లాగా. మీ పేరెంట్స్కి
హెరాస్మెంట్ అంటే ఏంటమ్మా ఏం చేసావు
ఈ సెక్స్ పరంగానే చేసేవాడు మే- సార్.
వాడికి పెర్ఫార్మెన్స్ లేదు ఇంకే హెరాస్మెంట్
లేదు అంటే నేను నన్ను నేను చేయకపోయినా నాతోనే ఉండు, నువ్వు బయటికి వెళ్ళొద్దు ఆ అట్లా చెప్తా ఉండేవాడు.
సైకిక్ గా ఆ.
నేను రిస్ట్రిక్ట్ చేసేవాడు.
ఆ అట్లా చెప్తా ఉండేవాడు. ఆఫీస్కి వెళ్ళంగానే ఫోన్లు చేసేవాడు నేను డైలీ మాట్లాడాలని చెప్పి ఇసుకిచ్చేవాడు వంట చేసుకుని ఇచ్చేవాడు కాదు అట్లా చేస్తా ఉండేవాడు.
ఆ, ఇతను
అంటే ఇంట్లో ఒకటే ఉంటుంది కదా సార్ ఎలా ఉందో ఏంటో అని ఫోన్ చేసి
ఇంక నీ మీద అనుమానం కూడా ఉంది అతనికి ఎందుకంటే నేనేం చేయలేకపోతున్నాను కదా ఇంత చిన్న వయసులో ఈ అమ్మాయి ఏదైనా అడ్డదారులు వెళ్తుందా
ఆ నా మీద అనుమానం కూడా ఉంది.
మీకు
అని.
ఆ
ఆటోమేటిక్గా ఏజ్
అంతేనా
అట్లా నేను బయట తిరుగుతున్నాను అనుకుంటాడు కూరగాయలకి వెళ్ళి అనుమానం పడతాడు ఎక్కడికి వెళ్ళావు ఎంతసేపు ఫ్రెండ్స్ తో
అయిపోతుంది
నేను కేరింగ్గా ఉండేవాడిని మేడం తనేమో అలా
తిరుగుతున్నావా
ఉమ్, అదే అదే కేరింగ్ అంటే ఎంత కేరింగ్ చేసినా ఫైనల్ గా ఆ కేరింగ్
అనుమానిస్తుంది.
అతను ఏం చేయలేనప్పుడు అతనితో నేను ఎట్లా ఉంటాను మేడం నాకు చెప్పారు కదా ఫస్ట్ స్టార్టింగ్ లోనే.
కావాలి కదా ఆడపిల్లకి ఆ కేరింగ్ లేనప్పుడు
నీకు సురేష్ ఒక్కడేనా ఇంకా బాయ్ ఫ్రెండ్స్ ఉన్నారా మరి ఆల్రెడీ నీకు ఎవరు ప్రెగ్నెన్సీ వచ్చింది నా వల్ల కాదండి అంటున్నాడు సురేష్
నాకు ఇంకెవరు లేరు సార్. అతని దగ్గరికి రానిలేదు అంటున్నాడు. ఇతను ఏం చేయలేనప్పుడు నాకు ప్రెగ్నెన్సీ ఎలా వస్తది?
నువ్వే చెప్పాలి, మాకెట్ట తెలుసు.
ఆయన చెప్తున్నాడు కదా సార్.
వేరే అబ్బాయిలతో ఉందండి అందుకే నాకు డౌట్ వస్తుంది
ఆ అబ్బాయి వేరే అమ్మాయిలతో తిరిగితే నేను ఆ అబ్బాయి వెనకాల తిరిగి నేను చెక్ చేసేదాన్ని. అంతకుముందు ఒక అమ్మాయితో పట్టుకున్నాను, అది చెప్పలేదు ఇక్కడ.
కదమ్మా ఇప్పుడు ప్రెగ్నెంటా మీరు
నీకు ప్రెగ్నెంటా కాదా ఫస్ట్ మాకు ఒక క్వశ్చన్
నేను ప్రెగ్నెంట్ కాదు మేడం.
ప్రెగ్నెంట్ కాదు.
ఇవన్నీ అబద్ధాలు
కాదు
అతనికి చెప్పావు కదా
అబ్-
ఓ
సురేష్ ఆ టైంకి నువ్వు ప్రెగ్నెంటా కాదా?
ఆ టైంకి నేను ప్రెగ్నెంట్ కాదు
ఎందుకు చెప్పావు మరి మామిడికాయలు కూడా తెప్పించుకునేదానివట?
ఇప్పుడు కూడా ప్రెగ్నెంట్.
నేను మామూలు తినాలనిపించి తెప్పించుకునేదాన్ని మేడం ఆ అబ్బాయి దానికి
వారిని.
ఇప్పుడు నీకు ప్రెగ్నెన్సీ ఉందా లేదా
నాకు ప్రెగ్నెంట్ లేదు
ఇప్పుడు లేదంట
ఇప్పుడు లేదులే అయ్యా మామూలుగా కనిపిస్తుందిగా.
మరి నాకెందుకు అబద్ధం చెప్పావు ఐదు నెలలు సంవత్సరం క్రితం
ఇప్పుడు లేదు అప్పుడు లేదట
ఐదు నెలల సంవత్సరం క్రితం
ఆ!
ఐదు నెలలు ఐదు నెలల క్రితం
ఆయన నన్ను ఏం చేయలేనప్పుడు నువ్వు ఎట్లా నన్ను చేస్తావు నువ్వు ఐదు సంవత్సరాల నుంచి నన్ను దూరం పెట్టావు కదా ఎట్లా చేస్తావు నువ్వు నన్ను?
ఈయన ఎందుకు దూరం పెట్టాడు? ఈయన ఆల్రెడీ
నేను ఆల్రెడీ
ఆయనే చెప్తున్నా నేను- నేను దూరం పెట్టాను అందుకే అమ్మాయిని నేనేం పట్టించుకోలేదు కానీ ఆరు నెలల నుంచి
కదా!
ఆహా ఆరు నెలలు బట్టి దూరం పెట్టాను అంతకుముందు ఉందా
కడుపు వచ్చిందని చెప్పాడు
అంతకుముందు బానే ఉంది అంటున్నాడు.
అంతకుముందు బాగానే ఉన్నామని చెప్పాడమ్మా
అంతకుముందు బానే ఉన్నానని చెప్పావా నువ్వు
ఫోర్ ఫైవ్ ఇయర్స్ బాగా చాలా బాగా లౌక్యంగా
ఈ 6 మంత్స్‌లోనే
అవును మేడం అప్పుడు రాని కడుపు ఇప్పుడు ఎట్లా వస్తుంది ఆరు నెలల్లో?
బాబు అదే అదే
నువ్వు అన్ని ఐదు సంవత్సరాలు బాగా చేసావు కదా.
చెప్పింది మీరేగా మేడం. ఇంట్లో చెప్పింది ఎవరు?
అవును మరి నువ్వే చెప్పావు కదా ఆరు నెలలు ఆరు నెలల్లో నాకు ఆ, నువ్వు మరి నువ్వు ఎట్లా చెప్తున్నావు నువ్వు వేరే ముండలతో ఎట్లా తిరుగుతున్నావు ఆ అవన్నీ నువ్వు చెప్పలేదు ఇక్కడ అవన్నీ నువ్వు చెప్పలేదు ఇక్కడ ఆ ముసలోడు చెప్పంగా నువ్వు నమ్మి ఇక్కడికి వచ్చి నువ్వు నన్ను
నువ్వే కదే. ఎవరిని అంటున్నావు నువ్వు ఆ నువ్వు చూసావా నువ్వు చూసావా? ఆ? అవునా?
ఓయ్ నా దగ్గర కడుపు అని చెప్పి
హెరాస్మెంట్ చేస్తున్నావు
నువ్వు ఎగస్ట్రాలు చేయొద్దు
ఆ ఎవడు నువ్వు
హాస్పిటల్కి డబ్బులు తీసుకున్నావు
అర్థమైందా నువ్వు చూసావా?
ఎందుకు ఫోన్ చేస్తున్నావు నువ్వు నాకు డైలీ ఎందుకు ఫోన్ చేస్తున్నావు నీకు నిన్ను నేను వదిలేశాను
నువ్వు చూసి
ఆ, నువ్వు ఎవరితో పోతున్నావు అని చేస్తున్నాను నోరు మీద పళ్ళు
కదా నా ఇష్టం ఎవరితో అన్న తిరుగుతా. ఆ
ఎవరితో తిరుగుతావు అంటే నాతో
రాలిపోతాయి
నువ్వు నోరు మూసుకో
తిరుగుతావా ఏంటి? నా లైఫ్ పాడు
నోరు మూయి.
నువ్వు నోరు మూ- ఇద్దరు నోరు మూసుకోండి ఇద్దరు ఎదవలు ఇద్దరు.
చేస్తావేంటి ఆ? నా లైఫ్ పాడు చేస్తావేంటి
ఎంతమందిని మోసం చేస్తావు సిగ్గు
ఆ నువ్వు పెద్ద
నువ్వు
లేకుండా
ఇదని నీ లైఫ్
ప్రెగ్నెన్సీ ప్రెగ్నెన్సీ వచ్చిందని ఎందుకు చెప్పావు నువ్వు పది మంది అంటే మళ్ళీ నన్ను బ్లేమ్ చేస్తావా నువ్వు?
ఆ పది మంది వచ్చింది నీకెందుకు? నీ వల్ల కాదు కదా నువ్వు నీ వల్ల కాదు కదా నిన్నెవడు బ్లేమ్
నన్ను బ్లేమ్ చేస్తావా
ఈ
చేశాడు నిన్నెవడు బ్లేమ్
నువ్వు?
సిగ్గులేదు బజార్ దానా సిగ్గులేని
చేశాడు నువ్వు
ఆ
దానా ఈ నోర్మి నోర్మి
సిగ్గులేనాడు ముసల్నా కొడక నిన్నిచ్చి పెళ్లి చేసి నా జీవితం నాశనం చేశారు.
ఏ అతన్ని ఎందుకు తిడతావు నువ్వు తప్పు చేసి
నువ్వు నీ అమ్మ బాబు డబ్బులన్నీ నాశనం చేసి
ఇద్దరు ఇద్దరు అదోలే.
ఏ, నువ్వు తప్పు చేసి ఎవరిని అంటావు నువ్వు?
చెప్పుతో కొడుతున్నావు
ఆ ఎవనంట నువ్వు ఆ ఎవనంట ఆ, ఎవనంట నువ్వు ఎవనంట నువ్వు ఎవనంట ఎవనంట నీ నీకు ఇంకో దొరకలేదా మరి నేను నేను మోసగత్తిని నేను నేను మోసగత్తిని కాదు నీకు ఇంకో తెవత్తు దొరకలేదా మా ఆయన సిగ్గు లేకుండా ఎందుకు తిరుగుతున్నా నే నువ్వు ఆ నువ్వు పెద్ద ఇత్తువి నీకు తెలీదా?
ఆ ఎవరిని అంటావు నువ్వు తప్పు చేసి ఎవరిని అంటావు నువ్వు? ఎవరు ఎవరు తప్పు చేసి ఎవరిని అంటావు? నువ్వు నాకెక్కడ దొరికింది? నువ్వు చూసావా? నువ్వు చూసావా? నువ్వు చూసినట్టు మాట్లాడద్దు నువ్వు ఆరు నెలలు కడుపు ఉందని చెప్పి నాకు చెప్పావు నువ్వు. నీకు నీకు పది లక్షలు ఇచ్చానా లేదా నేను?
ఆ పది లక్షలు ఏడ ఇచ్చావు? దేనికి ఇచ్చావు దేనికి ఇచ్చావు?
ఆ మీ అమ్మ తీ రిసిప్ట్లు తీ.
తీసుకో నీకు ఉంటాయి అన్ని లిస్టులు ఉంటాయి తెచ్చుకో.
ఆ నీకు అన్ని ఇచ్చి జాగ్రత్త పెట్టమని చెప్పాక అన్ని బీరువాలో ఉంటే తీపిచ్చి పెట్టినా నేను పది లక్షలు
నేనెందుకు నేనెందుకు జాగ్రత్త పడతా? నువ్వు పది లక్షలు నాకు ఇస్తే నువ్వు జాగ్రత్త పడు, నేనెందుకు జాగ్రత్త పడతా?
మేడం మోసం చేసింది మేడం ఆ అమ్మాయి అబద్ధం చెప్తుంది ఆ అమ్మాయి మాటలు
నువ్వు నీ మోహానికి నిన్ను నిన్ను
ఆ మొగుడు ఎప్పుడైనా
నమ్మద్దు అదే చెప్పాను నేను.
ఆ నిన్నెవడు నిన్- నిన్నే మోసం చేయాలి నీ ఎద మోహానికి.
అబద్ధాలు మేడం
అది అలా మాట్లాడుతుంది.
అమ్మా ఇతని దగ్గర అమ్మా అమ్మా ఇతని దగ్గర డబ్బులు తీసుకున్నావా?
సార్ ఆ అబ్బాయి నాకు దేనికి పెట్టాడు తినటానికి.
నువ్వు ప్రెగ్నెన్సీ నా ప్రెగ్నెన్సీ అని చెప్పి అదే పనిగా హాస్పిటల్ పని అని చెప్పి అదే పనిగా డబ్బులు తీసుకుంటున్నావు అని చెప్పి అతను
సార్ నేను
అమ్మవ
అలిగేషన్
అందుకు నేను డబ్బులు
బాగాలేదు.
అదే అలిగేషన్ అతను కూడా చెప్తున్నాడు
తీసుకోలేదు.
నా దగ్గర కూడా తీసుకున్నాను సార్ అలాగే
అతనికి నేను అందుకు డబ్బులు తీసుకోలేదు
అతని దగ్గర పోనీ ఆ
కాదమ్మా
తీసుకున్నాను
పెద్ద ఆయన సంగతి
3,00,000 ఏదో మీ అమ్మకి హెల్త్ బాలేదని ఇచ్చారట కదా!
ఆయన ఆయన ఇచ్చాడు ఈయన కాదు
ఆయన
ఆ, నిజంగా అమ్మకి హెల్త్
ఆ ముసలాయన ఇచ్చాడు ఈయన కాదు
వా
బాగాలేదా నిజంగా అమ్మకి
ముసలాయన ముసలాయన అని
ముసలాయన అలాగే ఫీల్
ఆ ముసలాయన
నోరు
అవుతాడు.
ముసలాయన అని నువ్వు నువ్వు ఎన్ని చేసావు నీకు లేక నీకు పని చేయనప్పుడు నాకు చెప్పాలిగా పెళ్లి చేసుకునేటప్పుడు.
షాపింగ్లన్నీ చూపించి బాగా డబ్బులన్నీ నాకేసి
ఆ విషయం నువ్వు నాకు పెళ్ళి అయిన తర్వాత ఎందుకు చెప్పావు
అమ్మ ఆ ముసలాయన్ని మీరే డబ్బులు ఇచ్చి కొని తెచ్చుకున్నారు కదమ్మా ముసలాడు
ఏంటి
మేం తెచ్చుకోలేదు సార్ ఆయన నాకు రెండో నా
అని అప్పుడే తెలుసు కదా
వాళ్ళ నాన్న మా ఇంటి చుట్టూ అడుక్కున్న వాళ్ళు తిరిగాడండి వాళ్ళ నాన్న మీ నాన్న రోజు వచ్చి అడుక్కున్నాడు నా దగ్గర అందుకే చేసుకున్నాను మీ నాన్నే
నా పిల్లం చచ్చిపోయింది నా పిల్లం స- స- అది ఆమెకి ఆ లవర్ బాగాలేదు. ఎవడు అడుక్కున్నాడు నువ్వు అడుక్కున్నావా? మా నాన్న దగ్గరికి వచ్చి మా నాన్న అడుక్కున్నాడు నిన్ను వచ్చి.
ఆ, మీ నాన్న అడుక్కున్నాడు.
ఆ నువ్వు మా నాన్నగానే నువ్వు పెద్ద అందగాడు అని నన్ను పిచ్చి పెళ్లి చేశారు నీకు.
అవును మరి
అందరికీ నమస్కారం, నేనండి మీ sreevani. హిట్ టీవీలో ప్రసారం అవుతున్నటువంటి Idi Katha Kadu Jeevitham కార్యక్రమానికి మీరు చూపించేటటువంటి ఆధారాభిమానాలకి మేము ఎప్పుడు కృతజ్ఞులై ఉంటాం. Idi Katha Kadu జీవితంతో పాటు మీకు నచ్చినటువంటి కాంటెంట్ ని యూట్యూబ్ కంటే వన్ వీక్ ముందుగా చూడాలి అంటే మీరు hit TV app లో చూడొచ్చు. దానికి మీరు చేయాల్సిందల్లా Play Store లేదా యాప్ స్టోర్ లోకి వెళ్ళి డౌన్లోడ్ చేసుకోవడమే, అది కూడా ఫ్రీగా.
అంటే మా అంటే మమ్మల్ని మోసం చేయడమే నీ పనా ఆ
నాకు తెలీదు.
ఆ నువ్వు నువ్వు మోసపోయాను చెప్ప
లెక్కన నేను ఐదు.
లక్షలు ఇచ్చాడు నేను పది లక్షలు ఇచ్చాను.
ఐదు సంవత్సరాలు నువ్వు నన్ను వాడుకోలేదా ఐదు సంవత్సరాలు నువ్వు నన్ను వాడుకోలేదా మోసం చేశా మోసం చేశాను ఇద్దరు ఇత్తుల్లాగా వచ్చి చెప్తున్నారేంది నేను ప్రేమించాను వంద మంది చెబుతా వంద మంది వచ్చి ఇట్లా మాట్లాడుతున్నారా
ఆ? అవును ప్రేమించాను అవును ప్రేమించానని చెప్పి వచ్చింది నువ్వు. ప్రేమించానని చెప్పి వచ్చింది నువ్వు తల్లి. మరి ఐదేళ్ళు నాతో ఎందుకున్నావు ఆరేళ్లుగా
బజార్దానికి సిగ్గులేదు నీకు సిగ్గులేదా
నువ్వు నువ్వు సిగ్గు లేకుండా నాతో ఎందుకు పడుకున్నా నాతో ఎందుకు పడుకున్నా నీకు సిగ్గు లేదా మరి
ఏ పెళ్ళయిందని కదా చెప్పారు పెళ్లి చేసుకున్నానని కదా చెప్పారు.
పెళ్లి చేసుకున్నా మేడం అమ్మాయి ఎలా మా- అదే మేడం ఇప్పుడు ఇంతకు ముందు ఎలా మాట్లాడింది ఇప్పుడు ఎలా మాట్లాడుతుంది చూడండి మేడం.
నేను మోసపోయానని చెప్తున్నాడు కదా మేడం ఐదు సంవత్సరాలు నాతో ఎట్లున్నాడు మోసపోతే మరి ఆయన ఫోన్ చేస్తున్నాడు ఆయన ఫోన్ ఇద్దరు కలిసి నన్ను నేను చేద్దాం అనుకుంటున్నారు ఏంది
4.5 సంవత్సరాలు బానే ఉన్నాడమ్మా. ఈ 6 ఏళ్ల క్రితం 6 నెలల క్రితం నీ ఫోటోస్ ఏవో దొరికినియి.
మేడం నాకు నాకు ప్రెగ్నెంట్ వచ్చిందని అబద్ధం చెప్పా వీడు వేరే అమ్మాయిలతో తిరుగుతున్నాడు
ఎవరు
ఆ!
వీడు ఈ
ఓకే.
ఫోటోలు ఉన్నాయా నీ దగ్గర?
సురేష్ అనేవాడు ఆ నీ దగ్గర నాకు నాకు పది లక్షలు ఇచ్చినట్టు నీ దగ్గర ప్రూఫ్ ఉందా ఆ తీసుకొని రాపో తీసుకొని రాపో.
ఆ, ఫోటో ప్రూఫ్లు ఉన్నాయా? ప్రూఫ్లు ఉన్నాయి బీరువాలో మొత్తం ఏ టు జెడ్ నీకు బ్యాంక్ రిసిప్ట్లు మొత్తం ఉన్నాయి సార్ మీరు ఐదు లక్షలు ఇచ్చినట్టు రిసిప్ట్లు ఉన్నాయా మీ దగ్గర
తీసుకొని రాపో తీసుకొని రాపో
అన్నీ ఉన్నాయి
వాళ్ళు
తీసుకొని వచ్చి
ప్రూఫ్లు
అతని దగ్గర అతని
చూపేయండి
అన్నీ ఉన్నాయి వాళ్ళ
దగ్గర
నువ్వు
అతని
తీసుకున్నానని
నాన్నగారు కూడా
దగ్గర తీసుకున్నాడని
ఆవిడే ఒప్పుకుంటుందిలే.
వా
ఒప్పుకుంటుందయ్యా
ఆ, అంటే నా దగ్గర తీసుకోలేదని అబద్ధం చెప్తున్నావు ఏంది ఆ?
నువ్వు నువ్వు నాకు ఎప్పుడు ఇచ్చావు పది లక్షలు నువ్వు అమ్మాయితో తిరుగుతున్నావా లేదా?
మీ అమ్మకు బాగాలని చెప్పి మూడు లక్షలు అడిగావా లే
నేను ఆయన అడిగి తీసుకున్నా ఆయన ఆయన ఇచ్చాడు ఆయన అడుగు
అది సార్ మీ దగ్గర అడిగింది నా దగ్గర అడిగింది
ఇదే ఇలా బోకరం ఉండవచ్చు సిగ్గులేదు నోర్మై
ఎవరు నువ్వనే ఆ బోకర్ నా కొడక ఈడుతా వచ్చి
ఏ నువ్వు
చెప్పుదో
నోరు మూసుకొని ఉంటా ఎదవా
ఆపు నువ్వు ఆ మాట్లాడ మాకు ఎక్కువ పిచ్చా ఏంటి నీకేమన్నా
నోర్మి ఇంకా ఎక్కువ మాట్లాడు
ఎవరికి ఇద్దరికి?
నా దగ్గర మూడు లక్షలు తీసుకున్నావు
బజార్ దాన్ని.
ఆ నువ్వు మూడు నీ నీ మొహం చూసి ఎవరు మూడు లక్షలు ఇచ్చేది?
పెళ్లి చెల్లి చెల్లి పిన్నోళ్ళ అమ్మాయి పెళ్లి మనమే చేయాలని చెప్తే రెండు లక్షలు ఇచ్చాను ఆ?
ఆ రెండు లక్షలు నాకు చెల్లుందా అసలు?
నీ హాస్పిటల్కి దగ్గర దగ్గర లక్ష రూపాయలు ఖర్చు పెట్టాను ఆ?
నాకు చెల్లుందా నీకు చెప్పా నాకు చెల్లుందని నాకు చెల్లుందా
ఆడికి బాగాలేదు ఈడికి బాగాలేదు ఆ ఫంక్షన్కి వెళ్ళాలి ఐదు లక్షలు ఎవరి డబ్బులమ్మా పెళ్లి చేసుకున్నాను అవును నువ్వు నన్ను వచ్చి పెళ్లి చేసుకోమంటే చేసుకున్నాను.
నేను బయట నే- మరి ఎందుకు పెళ్లి చేసుకున్నావు ఎందుకు పెళ్లి చేసుకున్నావు? మరి నువ్వు నన్ను పెళ్లి చేసుకున్నప్పుడు నువ్వు నేనేం చెప్తే అదే చెయ్యాలి అర్థమైందా
అది ఆ- ఇప్పుడు
ఆ అమ్మాయి బానే అడుగుతుంది బాబు నీకిప్పుడు ఫ ఫైనాన్షియల్ పంచాయతీయా?
అయ్యో.
అమ్మాయికి అక్రమ సంబంధాలు ఉన్నదని పంచాయతీయా?
ఇప్పుడు
ఇప్పుడు ఆ ప్రెగ్నెన్సీ ప్రెగ్నెన్సీ ఉందా లేదా అమ్మాయి
భర్తవే నువ్విచ్చావు. అసలు లేదు అమ్మాయి అబద్ధం చెప్పింది.
ఇప్పుడు చెక్ చేయించుకున్నా లేదని చెప్తే నీ చంప పగల కొడతా.
కాదు బాబు ఇప్పుడు ఆ అమ్మాయి క్లియర్ కట్గా నేను ప్రెగ్నెంట్ కాదు అని చెప్తుంది ఇందులో డిస్ప్యూట్ ఏముంది అది ఒక టెస్ట్ తో తేలిపోయేటటువంటిది అది కాదు ఇష్యూ ఇంకా ఆ అమ్మాయి క్లోజ్ ఇప్పుడు దాని అనవసరంగా ఆ సబ్జెక్ట్ మీద నువ్వు ఛాలెంజ్ చేసి ఆ
ఆ! అయిపోయింది కదా!
ఇప్పుడు చెప్తుంది సార్ ఆ అమ్మాయి ఇప్పుడు ఈ క్షణం చెప్పింది నాకు మొన్న మా
ప్రెగ్నెన్సీని అలా కాదు. ఇక్కడ ఇక్కడ ప్ర-
అదే అంటుంది.
అమ్మని పిలిచినప్పుడు చెప్పిందా
ఇక్కడ no no Suresh no no only one and only one point one and only one point ఇక్కడ ఇద్దరు మగాళ్ళని మొగుళ్ళు చేసి డబ్బుల పరంగా వాడుకుందా లేదా అనేది ఒకటే ఇక్కడ సబ్జెక్ట్ ఇక్కడ ప్రేమ లేదు దోమ లేదు గడుదు గుడ్డు లేదు
ఆ అబ్బాయికి అబద్ధం చెప్పానండి అని అమ్మాయి ఓపెన్‌గా ఒప్పుకుంటుంది కదా! వదిలేయొచ్చు ఇంకా ఆ టాపిక్.
సరే సార్
ఇద్దరు మగాళ్ళని ఎందుకు మొగుళ్ళని చేసింది ఎందుకు నీ దగ్గర పది లక్షలు అతని దగ్గర ఐదు లక్షలు ఆరు లక్షలు ఎందుకు దొబ్బింది అనేది ఒకటే ఇక్కడ సబ్జెక్ట్ ఇది ఓన్లీ ఫైనాన్షియల్ లావాదేవి ఇక్కడ ఏమి ఆ అమ్మాయి మీద నీకు ఏదో ఇది లేదు అదేమీ లేదు plus number two most important ఏంటంటే నేను ఒక్కదానే కాదు అతని జీవితంలో సురేష్ జీవితంలో చాలా మంది ఉన్నారని అంటున్నా ఫస్ట్ ఆ సబ్జెక్ట్ ఏం చెక్ చేస్తా?
సరే. మీరు చెక్ చేసుకోండి సార్ నా ప్రాబ్లం.